తిరుపతి జిల్లా దొరవారే సత్రంలో క్యామల్ స్వచ్చంద సంస్థ ఆధ్వర్యంలో గిరిజన ప్రాంతాల అభివృద్ది కోసం గ్రీవెన్స్ కార్యక్రమం జరిగింది ఇందులో ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పాల్గొని గిరిజనుల వద్ద నుంచి సమస్యలు అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేదల సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టారని తెలిపారు క్యామెల్ సంస్థ గిరిజన సమస్యలను సేకరించి సమర్పించిందని త్వరలో పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు ఈ కార్యక్రమంలో అధినేత ఈశ్వరయ్య పాల్గొన్నారు గ్రీవెన్స్ తీసుకున్నామా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే సున్నుపేటలో మా ఇంటి దగ్గర ఆఫీస్లో అన్ని అర్జీలు కూడా తీసుకోవడం జరుగుతుంది ఇక్కడ క్యామల్ సంస్థ వాళ్ళు ఇక్కడ ఒక ఎస్టీ మహిళలందరినీ కూడా పెట్టుకొని వారి వారి సమస్యలు తెలుసుకోవడానికి ఈ ఈ మీటింగ్ ఏర్పాటు చేసినందుకు మొట్టమొదటిగా ఈశ్వర్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అన్ని అర్జీలు కూడా ఎక్కువగా వచ్చేది ఇల్లు ఎక్కువగా ఉరుస్తున్నాయని స్మశానం లేదని అలాగే ప్రతి గ్రామాల్లోని సీసీ రోడ్డు కోసం ఎక్కువగా అప్జీలే వస్తున్నాయి నాకు కూడా గ్రీవెన్స్లో ఇప్పుడు గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి చేయలేదు ఎలాంటి రోడ్లు వేయలేదు ఎలాంటి శ్మశానం రోడ్ల గురించి కానీ దేని గురించి కూడా ఆలోచించలేదు కాబట్టి ఇన్ని ఎక్కువ సమస్యలు ఇన్ని ఎక్కువ గ్రీవెన్స్ కూడా వస్తున్నాయి మనకు ఇప్పుడు మన ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా మన నియోజకవర్గంలో ఎన్నో గ్రామాల్లో సీసీ రోడ్లు వేసుకోవడం జరిగింది ఇంకా కూడా పేరెంట్స్ ఉన్నవన్నీ కూడా ఇప్పుడు సీసీ రోడ్లు కానీ శ్మశానం రోడ్లు కానీ అలాగే ఇళ్ళకు కూడా మీకు ఆన్లైన్లో ఓపెన్ అయిన తర్వాత అందరూ ఆన్లైన్లో అప్లై చేసుకుంటే ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఇల్లులు కూడా శాంక్షన్ అవుతాయి మండల అధ్యక్షులు ఇక్కడే ఉన్నారు ఎంఆర్ఓ గారు అందరు కూడా ఉన్నారు మీరు ఆఫీసులకి వెళ్ళి మీకు ఇళ్ళ తపస్సు ఉన్నవి వాళ్ళకి చెప్తే వాళ్ళు ఎలా చేయాలో చెప్తారు దాన్ని బట్టి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోండి మీరు అర్జీలు ఇస్తే వాళ్ళు తీసుకొని వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసి మీకు అంటే ఇరవై సంవత్సరాల నుంచి అంటే బాధపడిపోయిన ఇల్లు కూడా ఇప్పుడు కొత్తగా ఇల్లు శాంక్షన్ చేయడం జరుగుతుంది కానీ రీసెంట్గా ఇల్లు మాత్రం అది శాంక్షన్ చేయడం అవ్వదు అట్లాంటివి ఏమన్నా మీకు గత ప్రభుత్వంలో ఇచ్చి మీకు ఇల్లు రాని ఏమన్నా ఉంటే కూడా ఎంఆర్ఓ గారికి చెప్తే ఆవిడ యాక్షన్ తీసుకొని మీకు కావాల్సిన సహాయం ఖచ్చితంగా చేస్తాము మేమందరం కూడా మీకోసం పనిచేయడానికి ఇక్కడ ఉన్నాము మీ సమస్యలు తెలుసుకొని అవి పరిష్కరించడానికే మేమందరం ప్రజా అందరము అలాగే అధికారులందరూ కూడా పనిచేస్తున్నారు కాబట్టి మీకు ఎలాంటి సమస్య సరే అధికారుల దగ్గరికి వెళ్ళచ్చు లేదా ప్రజాప్రతినిధులు మీ ఊరి ఊరి పెద్దలు కూడా ఉన్నారు అందరు కూడా మీకు సహకరిస్తారు ఎలాంటి సమస్యలు మీరు వాళ్ళ దగ్గరికి తీసుకురండి లేదు నేను కూడా నియోజకవర్గంలోనే ఉంటున్నాను కాబట్టి నా దగ్గరికి ఏదైనా తీసుకొచ్చినా సరే మీకు పరిష్కారం అవుతుంది మేమందరం మీకు అండగా ఉంటాం మీకు ఎలాంటి సమస్య వచ్చినా పరిష్కరించడానికి మేము అందుబాటులోనే ఉంటాము ఈశ్వరే గారు చెప్పినట్టు మళ్ళీ కూడా మా ఒక మీటింగ్ పెట్టుకుందాం ఈరోజు ఏవైతే అర్జీలు ఇచ్చారో అవన్నీ కూడా ఎంతవరకు సగ్లైందో కూడా మేము కూడా పరిశీలించి ఏమన్నా అప్పకపోతే కూడా దానికి ఏం కారణమో చూసి దాన్ని పరిష్కరించే మార్గం మేము చూస్తాం అందరికి ధన్యవాదాలు అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం డాక్టర్ ఎన్ శ్రీ విద్య సీనియర్ కన్సల్టెంట్ మెడికల్ అంకాలజిస్ట్ డాక్టర్ బి మనోభిరామ్ సీనియర్ కన్సల్టెంట్ సర్జికల్ అంకాలజిస్ట్ డాక్టర్ పి గురుసాయి రత్నప్రియ సీనియర్ కన్సల్టెంట్ రేడియేషన్ అంకాలజిస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు ఉచితం మహిళలకు సీబీపీ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చెస్ట్ ఎక్స్ రే అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విస్ మమోగ్రామ్ పాప్స్మియర్ స్మియర్ సిఐ వన్ టూ ఫైవ్ క్యాన్సర్ యాంటీజెన్ టెస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ గైనకాలజిస్ట్ అండ్ డెంటిస్ట్ ఉచిత కన్సల్టేషన్ పురుషులకు సీబీపీ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చెస్ట్ ఎక్స్ రే అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విస్ పిఎస్ఏ పోస్ట్ స్పెసిఫిక్ యాంటీజెన్ టెస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ అండ్ డెంటిస్ట్ ఉచిత కన్సల్టేషన్ ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే సంప్రదించండి సూపర్ స్పెషాలిటీ బ్లాక్ ఫస్ట్ ఫ్లోర్ బి త్రీ అపాయింట్మెంట్ కొరకు నైన్ సిక్స్ ఫోర్ జీరో వన్ డబల్ జీరో ట్రిపుల్ ఫైవ్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు నైన్ జీరో త్రీ సెవెన్ వన్ జీరో ఫోర్ వన్ జీరో ఎయిట్